డెబ్బై డెబ్బై ఏళ్ళకి వాళ్ళు జైలుకి పోతే బాగోదేమో. నేను నలభై నాలుగుకో నలభై ఐదుకైనా కుర్రోడుగానే ఉన్నా, ఇంకా జైలుకి పోయినా ఫిట్గానే ఉన్నా, ఏ ఇబ్బందిలే, మైండ్ మనసు స్ట్రాంగ్గా ఉంది. పాపం ఆ సునకానందం పొందాలని లోకేష్ చుట్టూ చక్కర్లు కొడుతూ ఏదో కేసు వెనక్కి తోడిచ్చి ఏదో విధంగా అనిల్ కుమార్ పేరుని ఇరికిచ్చాలని కొంతమంది ఈరోజు సునకానందం పొందుతున్నారే. వాళ్ళని కూడా ఏదో ఐదు కాదు పది సంవత్సరాల తర్వాత అయినా నేను నేను అధికారంలో ఒక్కసారి వచ్చిన, ఎవరు రాకుండా పోంగా వచ్చినా పాపం వాళ్ళు డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు అప్పుడు ఈడ్చుకెళ్ళాను అనుకో బాగోదు. కాముగా ఉన్నా దూరంగా ఉన్నా అని మీరు ఇష్టం వచ్చినట్టు ఏదైనా చేయాలంటే భయపడే గుండె కాదు, వాళ్ళకి తెలుసు భయపడే వాడిని కాదు, నువ్వు మూర్ఖుణ్ణేనని. నిజంగానే నేను పల్నాడుకి వెళ్ళి పోటీ చేసిన తర్వాత అక్కడ వాళ్ళు ఎమ్మెల్యేల కన్నా నాకు నలభై వేలు ఎక్కువ. ఒక రకంగా చెప్పాలంటే ఆ ప్రాంతం వాళ్ళు ఎన్నికలు అయిపోయిన తర్వాత కొన్ని ఊర్ల మీద దాడి చేస్తుంటే కూడా పోలేని పరిస్థితి. కారణం ఏంటంటే నేను పోయిన తర్వాత ఆ ఊర్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా వాళ్ళ మీదకి, ఎందుకంటే నేను వెళ్ళి వస్తా, ఇంకా వాళ్ళ మీద దాడులు ఎక్కువ అవుతాయేమో, ఎందుకంటే ఎక్కువ పాపం అక్కడ నాకు అభిమానంతో అక్కడ నా సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ మంది పాపం ఆ పార్టీ ఈ పార్టీని చూడకుండా ఓట్లు వేసిన వాళ్ళు ఊర్ల మీద పడి దాడి చేస్తున్నా కూడా ఏమీ చేయలేని నిస్సా. ఎందుకంటే వెళితే నాకేముంది, వెళ్తా రెండు మాటలు చెప్తా, రెచ్చగొట్టే మాటలు లేకపోతే ధైర్యం ఇచ్చే మాటలు చెప్పొచ్చిన తర్వాత మళ్ళీ ఆ ఊర్ల మీద పడి దాడి చేస్తే పరోక్షంగా మళ్ళీ నేనే వాళ్ళని కారకులు అవుతాడని చెప్పి దూరం ఉండాల్సిన పరిస్థితితో ఉన్నాం. అంత మాత్రాన ఎవరు ఇక్కడ ఏమి లేదు. అరవై రోజులు కాకపోతే నెల కాకపోతే కలగంటున్న వాళ్ళు నెల కాకపోతే రెండు నెలలు పెట్టండి, ఒకటి కాకపోతే పాత కేసులు ఏదైనా పది ఎవడెవడో కొట్టుకున్న కేసులన్నీ కూడా కావాలంటే ఎవడెవడో కొట్టుకున్న కేసులన్నీ లోడిచ్చి దీంట్లో అనిల్ కుమార్ యాదవ్ జయించాడని చెప్పుకొని పెట్టుకోండి, నాకేం అభ్యంతరం లేదబ్బా, హ్యాపీగా జైలుకు పోతా వస్తా. కానీ ఒక్కడు మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇచ్చింది తప్పకుండా వెనక్కి తప్పకుండా అందరికీ వస్తుంది, ఒకరికి మీరు ఇస్తే డబుల్గా వస్తుంది. కానీ నా బాధ ఏంటంటే నిన్న తట్టుకునే వయసులో ఉన్న ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల తర్వాత మీకు షుగర్లు బీపీలతో రోగాలతో మీరు తట్టుకోగలుగుతారో లేదో అప్పటికి మర్చిపోతాడులే అని మాత్రం అనుకోవద్దు. టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా I'm sixty, వాళ్ళు సెవెంటీ ఫైవ్ ఎయిటీ. పాపం అప్పుడు వెళితే మాత్రం జైలుకి పాపం వాళ్ళ పరిస్థితి ఎలాగుంటుందో ఒకసారి ఒకరిని చేసేటప్పుడు మాత్రం ఆలోచన చేయండి. అది అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాడిని.
సార్, నాలుగైదు సంవత్సరాల తర్వాత ఈ రోజు మీరు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఇంటికి వచ్చారు. మీ మధ్య ఉన్న విభేదాలన్నీ సమసిపోయాయా?
సి చిన్న చిన్న యో మనస్పర్ధలు డెబ్బై డెబ్బై ఏళ్ళకి వాళ్ళు జైలుకి పోతే బాగోదేమో. నేను నలభై నాలుగుకో నలభై ఐదుకైనా కుర్రోడుగానే ఉన్నా, ఇంకా జైలుకి పోయినా ఫిట్గానే ఉన్నా, ఏ ఇబ్బందిలే, మైండ్ మనసు స్ట్రాంగ్గా ఉంది. పాపం ఆ సునకానందం పొందాలని లోకేష్ చుట్టూ చక్కర్లు కొడుతూ ఏదో కేసు వెనక్కి తోడిచ్చి ఏదో విధంగా అనిల్ కుమార్ పేరుని ఇరికిచ్చాలని కొంతమంది ఈరోజు సునకానందం పొందుతున్నారే. వాళ్ళని కూడా ఏదో ఐదు కాదు పది సంవత్సరాల తర్వాత అయినా నేను నేను అధికారంలో ఒక్కసారి వచ్చిన, ఎవరు రాకుండా పోంగా వచ్చినా పాపం వాళ్ళు డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు అప్పుడు ఈడ్చుకెళ్ళాను అనుకో బాగోదు. కాముగా ఉన్నా దూరంగా ఉన్నా అని మీరు ఇష్టం వచ్చినట్టు ఏదైనా చేయాలంటే భయపడే గుండె కాదు, వాళ్ళకి తెలుసు భయపడే వాడిని కాదు, నువ్వు మూర్ఖుడినేనని. నిజంగానే నేను పల్నాడుకి వెళ్ళి పోటీ చేసిన తర్వాత అక్కడ వాళ్ళు ఎమ్మెల్యేల కన్నా నాకు నలభై వేలు ఎక్కువ. ఒక రకంగా చెప్పాలంటే ఆ ప్రాంతం వాళ్ళు ఎన్నికలు అయిపోయిన తర్వాత కొన్ని ఊర్ల మీద దాడి చేస్తుంటే కూడా పోలేని పరిస్థితి. కారణం ఏంటంటే నేను పోయిన తర్వాత ఆ ఊర్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా వాళ్ళ మీదకి, ఎందుకంటే నేను వెళ్ళి వస్తా, ఇంకా వాళ్ళ మీద దాడులు ఎక్కువ అవుతాయేమో, ఎందుకంటే ఎక్కువ పాపం అక్కడ నాకు అభిమానంతో అక్కడ నా సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ మంది పాపం ఆ పార్టీ ఈ పార్టీని చూడకుండా ఓట్లు వేసిన వాళ్ళు ఊర్ల మీద పడి దాడి చేస్తున్నా కూడా ఏమీ చేయలేని నిస్సా. ఎందుకంటే వెళితే నాకేముంది, వెళ్తా రెండు మాటలు చెప్తా, రెచ్చగొట్టే మాటలు లేకపోతే ధైర్యం ఇచ్చే మాటలు చెప్పొచ్చిన తర్వాత మళ్ళీ ఆ ఊర్ల మీద పడి దాడి చేస్తే పరోక్షంగా మళ్ళీ నేనే వాళ్ళని కారకులు అవుతాడని చెప్పి దూరం ఉండాల్సిన పరిస్థితితో ఉన్నాం. అంత మాత్రాన ఎవరు ఇక్కడ ఏమి లేదు. అరవై రోజులు కాకపోతే నెల కాకపోతే కలగంటున్న వాళ్ళు నెల కాకపోతే రెండు నెలలు పెట్టండి, ఒకటి కాకపోతే పాత కేసులు ఏదైనా పది ఎవడెవడో కొట్టుకున్న కేసులన్నీ కూడా కావాలంటే ఎవడెవడో కొట్టుకున్న కేసులన్నీ లోడిచ్చి దీంట్లో అనీల్ కుమార్ యాదవ్ జయించాడని చెప్పుకొని పెట్టుకోండి, నాకేం అభ్యంతరం లేదబ్బా, హ్యాపీగా జైలుకి పోతా వస్తా. కానీ ఒక్కడు మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇచ్చింది తప్పకుండా వెనక్కి తప్పకుండా అందరికీ వస్తుంది, ఒకరికి మీరు ఇస్తే డబుల్గా వస్తుంది. కానీ నా బాధ ఏంటంటే నిన్న తట్టుకునే వయసులో ఉన్న ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల తర్వాత మీకు షుగర్లు బీపీలతో రోగాలతో మీరు తట్టుకోగలుగుతారో లేదో అప్పటికి మర్చిపోతాడులే అని మాత్రం అనుకోవద్దు. టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా I'm sixty, వాళ్ళు సెవెంటీ ఫైవ్ ఎయిటీ. పాపం అప్పుడు వెళితే మాత్రం జైలుకి పాపం వాళ్ళ పరిస్థితి ఎలాగుంటుందో ఒకసారి ఒకరిని చేసేటప్పుడు మాత్రం ఆలోచన చేయండి. అది అనీల్ కుమార్ యాదవ్ లాంటి వాడిని.
సార్, నాలుగైదు సంవత్సరాల తర్వాత ఈ రోజు మీరు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఇంటికి వచ్చారు. మీ మధ్య ఉన్న విభేదాలన్నీ సమసిపోయాయా?
సి చిన్న చిన్న యో మనస్పర్ధలు.